జీవితమే మధురము, అమ్మోయ్ హరితము, ప్రేమ సుధా భరితము, జీవితమే మధురము.
పాడింది చాలు కానీ మీ ఫ్రెండ్ని చూసి నేర్చుకోండి.
అంటే మా ఫ్రెండ్ని చూసి నేర్చుకోవాలా? ఏ విషయంలో?
వాళ్ళ ఆవిడ మీద అతను చూపించే ప్రేమ విషయంలో.
అంటే రోజు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా I love you అని చెప్తున్నాడా ఏంటి?
అదేమో తెలియదు కానీ
మరి తెలిసిందేంటో?
పనుల్లో సాయపడుతున్నాడు.
ఆ మాటకు వస్తే నేను చేస్తున్నాగా సాయం.
మీరేం చేస్తున్నారు? ఒక వంటొచ్చా, వార్పొచ్చా, ఓ తుడుపొచ్చా, కడుగొచ్చా?
నాకు తెలియదే ఇన్ని చేస్తున్నాడా? అయితే కొంపదీసి వాళ్ళ ఆవిడేమో ఉద్యోగం చేస్తున్నట్టుంది, వీడేమో హోమ్ మేకర్గా ఇంటి పనులు చేస్తున్నట్టున్నాడు.
అదేం కాదు,
మరి
ఆయన ఉద్యోగం ఆయన చేసుకుంటూనే భార్యకు సాయపడుతున్నాడు.
సరే, ఆ మాటకు వస్తే నేను సాయపడుతున్నాను ఓ రకంగా నీకు.
ఎలాగో
నీ పనిలో వేలెట్టకుండా, నీ స్వేచ్ఛకి భంగం కలిగించకుండా, నువ్వు ఏది ఇష్టపడితే ఆ పని చేసుకునేలాగా నీకు ఆ ఫ్రీడమ్ కల్పించడం కూడా ఓ రకంగా నేను నీకు సాయపడుతున్నట్టు కాదు.
అది ఓ సాయమేనా?
అదే పెద్ద సాయం. ఆ మాటకు వస్తే నువ్వు చేస్తున్నావు కదా నాకు ఎనలేని సాయం.
అవును, అందులో డౌట్ ఏముంది?
అదే నేను చెప్పేది, నువ్వు చేసి నేను చేసి ఇద్దరం చేస్తే ఆ పని పాడవుతుంది. అది ఓ ప్రణాళికాబద్ధంగా సజావుగా సాగిపోవాలంటే ఇక ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.
అంటే
ఏముంది, నీ పని నువ్వు నీట్గా చేసుకోవటం.
మరి మీరు
నేనా నువ్వు చేసే పనిలో నేను జోక్యం చేసుకోకుండా ఉండడం.
ఒకటి మీ ఫ్రెండ్లా సహకరించనంటారు.
ఏంటైనా సహకరించేది? ఏంటి మా ఫ్రెండ్ చేసేది ఏంటి? రోజు పార్కుకి వచ్చిన తర్వాత రెండు గడ్డలు పీకి అవేమో ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడకి ఇస్తాడా? వాళ్ళ ఆవిడేమో పూజలో చేసి మా ఆయన గడ్డి తీసుకొచ్చాడు, పువ్వులు తీసుకొచ్చాడు, పక్కన ఉన్న ఆకులు తీసుకొచ్చాడు, మారేడు దళాలు తీసుకొచ్చాడు అనేసి ఓ ఆయన గురించి గొప్పగా చెప్తుందని నువ్వు మా వాడి గురించి గొప్పగా చెప్తున్నావు, అంతే కదా?
అవునండి, చిన్న చిన్న పనులు కూడా సిగ్గుపడకుండా చేస్తున్నాడు.
మళ్ళీ మొదటికి వచ్చావయ్యా. మా ఫ్రెండ్ని చూస్తే అబ్బా ఎంత మంచి పనోడో అని నీకు ఎలా అనిపించిందో, అలాగే నన్ను చూస్తే వాళ్ళ ఆవిడకి ఎంత గొప్పోడో సూరిబాబు గారు అని కూడా అనిపిస్తుంది.
నేను ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించడం పాపం, ఆ రోడ్డు మీదైనా సరే ఆ సిగ్గుపడకుండా ఆగిపోయి వెంటనే సూరిబాబు గారు మీరు ఎంత గొప్ప వాళ్ళండి, ఎంత మేధావులండి, ఈ ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయండి అంటూ పొగుడుతోంది. దాన్నేమంటావు? దాన్నేమంటావు?
ఏమిటి అలా అంటుందా?
కాకపోతే నీలా తెప్పి పొడుస్తుందా ఏమిటి? ఇందాక నుంచి అడుగుతున్నాను, కాఫీ ఇవ్వలేదు సరిగదా, నేనేమైనా మాట్లాడానా అంటే నీకు నేను సాయం చేస్తున్నట్టేనా? ఇగో ఇప్పుడు నీ పనిలో వేలు పెట్టకపోవటం కూడా ఒక గొప్ప సాయం చేసినట్టే. ఆవిడ అంతెందుకయ్యా, ఎక్కడ కనిపించినా సరే అలా నిలబడి ఇందాక చెప్పినట్టుగానే ఏకరువు పెడుతూనే ఉంటుంది వాళ్ళ ఆయన పెట్టే ఇబ్బందులన్నింటినీ.
ఆహా,
అమ్మా నువ్వేం టెన్షన్ పడకు, అవన్నీ వదిలే అని నేను సర్ది చెప్పే సాంత్వన మాటలు ఉన్నాయి చూసావు. అబ్బబ్బబ్బబ్బా, మీలాంటి వాళ్ళు ఉండాలండి ఈ సమాజంలో.
సరిపోయింది.
ఉబ్బి తబ్బిబ్బైపోయి అబ్బా సూరిబాబు గారు మీరెంత మంచివారండి, మీరెంత గొప్పవారండి, ఇలా చెప్పేవాళ్లే కనుక ఇంట్లో ఉంటే ఎంత గొప్పగా ఉండేదండి మా కుటుంబం అంటూ చెబుతూ ఉంటుంది.
ఇది ఏదో వింతగా ఉందే.
అవునయ్యా, పొరుగింటి పుల్లకూర రుచి అని ఎలాగో నీకు అది వింత, కానీ వాళ్ళకి కేరింత నేను చెప్పే మాటలకి. ఇక బజార్లో కానీ పార్కులో కానీ రోడ్డు మీద కానీ ఎక్కడైనా కనిపించినప్పుడల్లా thanks చెప్పి మరీ వెళుతూ ఉంటుంది ఆవిడ.
ఏమిటి ఇంతోడి మీ పనితనానికి thanks కూడా చెప్పి పెడుతుందా?
అలా నోరు ఎడబెట్టి ఉంచమాక, దోమలు కానీ దూరగలవు. అయినా ఒక్క విషయం తెలుసుకోబోయి, ఎవరైనా ఏదైనా చెబితే వినాలి, దాన్ని తీసుకొచ్చి అప్లై చేయడానికి ట్రై చేయకూడదు, ఇబ్బందులు ఎదురవుతాయి. అర్థమైందా? ఇగో ఆ ఇంటికి ఈ ఇల్లు ఎంత దూరం, ఈ ఇంటికి ఆ ఇల్లు అంతే దూరం. అర్థమైంది కదా? అంటే ఎవరింట్లో సమస్యలు ఉండవు చెప్పు, ఎవరింట్లో పొరపచ్చాలు ఉండవు చెప్పు, ఎవరింట్లో తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు
ఆహా,
సొణుక్కోవడాలు ఉండవు చెప్పు. కానీ అడ్జస్ట్మెంట్ అనేది జీవిత బంధానికి ఒక తాడు లాంటిది. ఆ తాడు దృఢంగా ఉండేలా చూసుకోవడమే. ఎక్కడైనా పలచబడుతుందనుకో, ఆ ఒకవైపు పెన వేసుకుని పీనేస్తావు కదూ, తాడు ఏదైనా ఇదైతే అలా చేసుకుని దాన్ని గట్టిపరుచుకోవాలి. అంతేగాని దాన్ని తెంపేయకూడదు.
మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కాలేదండి.
అర్థమైనా కాకపోయినా ఈ ఎపిసోడ్కి ఇంతే అంతే. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం, సరేనా?
సరిపోయింది.
పొద్దున్న పొద్దున్నే తల తిరిగిపోతుంది. ముందు నాకు ఇవ్వాల్సిన కాఫీ నాకు తెచ్చి తగలే.
సాయం చేయమన్న పాపానికి ఒళ్ళు హోనమయ్యేలా పని చేయించేస్తారు.
లేకపోతే మా ఫ్రెండ్ పెద్ద పనోట్ట, నేను కాదేటి.